Note: ethyl alcohol is found in chemical analysis of viscera RFSL Vijayawada. అసలు 18 దెబ్బలు తగిలినాయి. విసరాలో ఈ డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే, విసరాలో మిథైల్ ఆల్కహాల్ అన్నది కనపడిందని చాలా జాగ్రత్తగా వినాల్సిన పాయింట్. విసరాలో మిథైల్ ఆల్కహాల్ ఫైండింగ్ కనపడిందని ఆర్ఎఫ్సిఎల్ విజయవాడ వాళ్ళు చెప్తున్నారు. ఇఫ్ అంటే విసరాలో కెమికల్ ఫైండింగ్స్లో ఇథైల్ ఆల్కహాల్ కనపడితే ప్రిలిమినరీ రిపోర్ట్లో బాడీ ఫస్ట్ పోస్ట్ మార్టం జరిగినప్పుడు కంపు కొట్టేస్తుంది. Any doctor you check, any doctor you check అంటే మరి ఈ డాక్టర్స్ అప్పటికి ఇదంతా ఫ్రేమ్ చేయలేదు పోలీసులు. ఏది కొనుక్కుని తాగాడు, కొనుక్కుని తాగాడు, ఇవన్నీ ఫ్రేమ్ చేయలేదు కాబట్టి అప్పటికి ఇది లేక వీళ్ళు ఫస్ట్ ఫైండింగ్స్లో, ఫస్ట్ ప్రిలిమినరీ రిపోర్ట్లో ఎక్కడ ఇంటాక్సికేషన్తో ఉన్నాడు పేషెంట్ అన్నది ఎక్కడ మెన్షన్ చేయలేదు. This is very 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 important point. Primary రిపోర్ట్లో తాగాడని చెప్పి ఇవ్వకుండా ఫైనల్ రిపోర్ట్ ఫైండింగ్స్లో నీకు ఇంపార్టెంట్ ఆర్గాన్స్లో మిథైల్ ఆల్కహాల్ ఉందని ఎలా చెప్పగలరు? అంటే ఈ ఆర్ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ అన్నది it's a managed report by the government of Andhra Pradesh. అందుకని వాళ్ళ పాస్టర్లకి 30 కోట్లు అనౌన్స్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. పోతే ఈ దెబ్బలన్నాయి నేను చెప్తాను మీకు. ఒక పేపర్ తీసి ఫస్ట్ పేపర్. ఈ గాయాల విశ్లేషణ. ప్రవీణ్ కుమార్ పగడాల శరీరంపై 18 గాయాలు ఉన్నాయని పోస్ట్ మార్టం రిపోర్ట్ పేజీలు 7 to 10 తెలియజేస్తుంది. ఈ గాయాలు 25/3/25 నాడు NH5 పైన నయారా పెట్రోల్ బంక్ సమీపంలో కనబడిన శరీరంపై ఉన్నాయి. రిపోర్ట్ ప్రకారం మరణ కారణం తలకు గాయం మరియు ఇతర బహుళ గాయాలు ఇథైల్ ఆల్కహాల్ వినియోగంతో సంబంధం కలిగి ఉన్నాయని తేల్చారు. ఇది రోడ్డు ప్రమాదంగా పేర్కొనబడింది. గాయాలను వివరంగా చూద్దాం. తల మరియు ముఖ గాయాలు. గాయాల నెంబర్ 1 to 4. పై పెదవి మరియు కింద పెదవిపై ఎముక లోతుగా ఉన్న కోతలు. పై పెదవి, కింద పెదవి ఎముక లోతుగా ఉన్న కోతలు 4.5 into 2 centimeters మరియు 1.5 into 1 centimeter. Centimetre అంటే ఎంత ఉంటుంది? అంతేనా? అంటే 4 సెంటీమీటర్స్ అంటే ఎంత ఉంటుంది? పై పెదవి మరియు కోతలు ఇది మందిబుల్ మ్యాక్సిల్లా ఎముకలు విరిగాయి. 4 దంతాలు పగిలాయి. సబ్డ్యూరల్ మరియు సబ్ ఆర్క్నాయిడ్ రక్తస్రావాలు, మెదడు 2 ఫ్రంటల్ లోబులపై గాయాలు, ఎడమ మ్యాక్సిల్లా నుంచి హార్డ్ పలాట్ వరకు లీనియర్ ఫ్రాక్చర్, కుడి నుదుటిపై రాపిడి కలిగిన గాయం 5 into 2 centimeters, దాని కింద హెమటోమా, ఎడమ కన్ను బయటి క్యాంతస్ సమీపంలో గ్రేజ్ రాపిడి 4.5 into 2.5 centimeters. మెడగాయాలు, ఇదేమో తలగాయాలు, మెడగాయాలు. మెడగాయాలు నెంబర్ 6, 7. ఎడమ మెడపై రాపిడి కలిగిన గాయం 5 into 2 సెంటీమీటర్లు. మెడ వెనక భాగంలో రాపిడి కలిగిన గాయం 9 into 2 centimeters. కింది కణజాలంలో గాయం
6 7 8 4 6 7.
వెనక మెడ అనుకున్న దాని గాయం 9 ఇంటూ కింది కణజాలంలో గాయం. ఎగువ అవయవాలు మరియు భుజాలు గాయాలు నెంబర్ 8 to 14. ఎడమ భుజంపై గ్రేజ్ రాపిడి 14 ఇంటూ 3 సెంటీమీటర్లు. ఎడమ క్లావికల్ ఎముక విరిగింది. గాయం ఎడమ చేతి వరకు విస్తరించింది. రెండు ముంజేతులు మరియు చేతులపై గ్రేజ్ రాపిడ్లు మరియు గాయాలు. రెండు చేతుల వెనక భాగంలో బహుళ చిన్న గాయాలు 0.5 ఇంటూ 0.25 సెంటీమీటర్ల నుంచి 9 ఇంటూ 4 సెంటీమీటర్స్. కింది అవయవాలు గాయాల నెంబర్ 15, 17. కుడి మోకాలు మరియు కుడి కాలు ఎగువ భాగంలో రాపిడి కలిగిన గాయాలు. పైనేమో ఎడమ దాంట్లో పడింది, ఎడమ భుజం వైపు జరిగింది. ఇక్కడ కుడి మోకాలు మరియు కుడి కాలు భాగంలో రాపిడి కలిగాయి. 1 into 1 centimetre, 3 into 1.5 centimetre. ఎడమ మోకాలపై గ్రేజ్ రాపిడి 2 into 1 centimetre. తర్వాత వేడి గాయం, గాయం నెంబర్ 8, ఇది వెరీ ఇంపార్టెంట్. ఎడమ తొడపై డెర్మో ఎపిడెర్మల్ వేడి గాయం 20 into 7 centimetres. Oval ఆకారంలో ఎరుపు మరియు పార్చ్మెంట్ లాంటి ప్రాంతాల్లో వాపు సంకేతాలు. అంతర్గత పరిశీలన: మెదడులో తీవ్రమైన గాయం, సబ్డ్యూరల్ సబ్ ఆర్క్నాయిడ్ రక్తస్రావాలు తలగాయాలతో సమానంగా ఉన్నాయి. ఇతర అవయవాలకు ఊపిరితిత్తులు, గుండె, కాలేయం గణనీయమైన గాయాలు లేవు. కేవలం స్వల్ప ఆటోలిసిస్ మాత్రమే. కడుపులో మద్యం వాసన లేదు. అయినప్పటికీ విసారాలో ఇథైల్ ఆల్కహాల్ కనుగొనబడింది. కడుపులో మద్యం వాసన లేదు, ఆలెత్తున్నారు. అయినప్పటికీ విసారాలో ఇథైల్ ఆల్కహాల్ కనుగొనబడింది. ఈ విసారాన్ని పాడు చేయడానికే ఇన్ని రోజులు. విసారాలో ఇథైల్ ఆల్కహాల్ లేదని మనం చెప్తామని రీపోస్ట్ మార్టం రిపోర్ట్లో ఇంత డ్రామా. రోడ్డు ప్రమాదంలో సాధారణ గాయాలు విశ్లేషణ ఆధారం. ప్రవీణ్ మోటార్ సైకిల్ బుల్లెట్పై ఉన్నాడని రిపోర్ట్ సూచిస్తుంది. కాబట్టి మోటార్ సైకిల్ ప్రమాదంలో సాధారణ గాయాలను చూద్దాం. తల మరియు ముఖ గాయాలు. హత్యలో తలగాయాలు తరచుగా లక్ష్యంగా ఉంటాయి. అసమర్థం చేయడానికి లేదా చంపడానికి బలమైన వస్తువుతో ఉదాహరణ రాడ్, హ్యామర్, బహుళ దెబ్బల కోతలు, ఎముకలు విరిగిపోవడం, మెదడు రక్తస్రావాలకు దారితీస్తాయి. ప్రవీణ్ తలగాయాలు రెండు ఫ్రంటల్ లోబులపై గాయాలు, రక్తస్రావాలు, బహుళ ఎముకలు విరిగిపోవడం, ఒక పడిపోవడం కంటే బహుళ దెబ్బలను సూచిస్తున్నాయి. మెడగాయాలు. మెడం గాయాలు హత్యల్లో సాధారణం. మెడగాయాలు హత్యల్లో సాధారణం. చేతులతో గొంతు పిసకడం లేదా నియంత్రించడానికి దెబ్బలు తగలడం సూచిస్తాయి. ప్రవీణ్ మెడ ఎడమ మరియు వెనుక భాగంలో గాయాలు. ఇదంతా నా విశ్లేషణ అండి. మెడగాయాలు మెడపై గాయాలు సాధారణం. చేతులతో గొంతు పిసకడం లేదా నియంత్రించడానికి దెబ్బలు తగలడం సూచిస్తాయి. ప్రవీణ్ మెడ ఎడమ మరియు వెనుక భాగంలో గాయాలు రోడ్డు ప్రమాదంలో అసాధారణం, కానీ హత్యల్లో లక్ష్యంగా తీసుకోవడానికి సూచిస్తాయి.
అవయవ గాయాలు. హత్యల్లో చేతులు ముంజేతులపై గాయాలు తరచుగా రక్షణ గాయాలు, డిఫెన్సివ్ వూండ్ని సూచిస్తాయి. కొడుతుంటే బాధితుడు దెబ్బలు అడ్డుకునే ప్రయత్నం చేస్తాడు. ప్రవీణ్ రెండు చేతుల వెనక భాగంలో ముంజేతులపై బహుళ గాయాలు, గాయాల నెంబర్ 9, 14 రక్షణ గాయాలుగా కనిపిస్తున్నాయి. ఎడమ క్లావికల్ ఎడమ విరిగిపోవడం, గాయం నెంబర్ 8 నేరుగా దెబ్బ తగలడాన్ని సూచిస్తుంది. వేడి గాయం. తొడపై లోతైన ఓవల్ ఆకారపు వేడిగాయం, గాయం నెంబర్ 18 రోడ్డు ప్రమాదంలో అసాధారణం. హత్యల్లో వేడిగాయాలు తరచుగా హింసించడానికి, గుర్తు చేయడానికి లేదా సీన్ను స్టేజ్ చేయడానికి ఉపయోగిస్తారు. ఈ గాయం ఒకవేళ ఒక వేడి వస్తువు, ఉదాహరణ మెటల్ రాడ్తో ఉద్దేశపూర్వకంగా కాల్చినట్లు సూచిస్తుంది. గాయాల పోలిక మరియు విశ్లేషణ. ఈ గాయాలను రెండు సందర్భాల్లో పోల్చుదాం. తల మరియు ముఖ గాయాలు. రోడ్డు ప్రమాదం. అధిక ప్రభావం వల్ల తల గాయాలు సాధారణం. ప్రవీణ్ గాయాలు పడిపోవడం లేదా ఢీకొనడం వల్ల సంభవించవచ్చు. హత్య. రెండు ఫ్రంటల్ లోబులపై గాయాలు బహుళ ముఖ ఎముకలు విరిగిపోవడం బహుళ దెబ్బలను సూచిస్తున్నాయి. ఇది ఒక పడిపోవడం కంటే హత్యలో సాధారణం. పైన తల మరియు ముఖం గాయాలకి హత్య కన్నా ఇది తీర్పు. అంటే మహిళ తీర్పు అంటే బహుళ మరియు రెండు వైపులు ఉన్న తలగాయాలు హత్య వైపు మొగ్గు చూపుతున్నాయి. తల ముఖం మీద గాయాలు హత్య వైపు చూపెడతాయి. మెడగాయాలు. రోడ్డు ప్రమాదం. మెడగాయాలు అరుదు. నిర్దిష్ట వస్తువును తాకితే మాత్రం సంభవిస్తాయి. హత్య మెడపై గాయాలు బాధితుడిని నియంత్రించడానికి లేదా గొంతు పిసకడానికి సూచిస్తాయి. తీర్పు. హత్య వైపు బలంగా మొగ్గు చూపుతుంది. రోడ్డు ప్రమాదంలో మెడగాయాలు అసాధారణం. అవయవ గాయాలు. రోడ్డు ప్రమాదం. భుజాలు చేతులపై రాపిడులు, రోడ్డు ర్యాష్ సాధారణం. హత్య. చేతులపై బహుళ గాయాలు రక్షణ గాయాలను సూచిస్తున్నాయి. క్లావికల్ ఎముక విరిగిపోవడం నేరుగా దెబ్బ తగలడాన్ని సూచిస్తుంది. తీర్పు. హత్య వైపు మొగ్గు చూపుతుంది. రక్షణ గాయాల దాడిని సూచిస్తాయి. వేడి గాయం. రోడ్డు ప్రమాదం. రాపిడి వల్ల ఉపరితల గాయాలు సాధారణం. లోతైన వేడి గాయాలు అరుదు. హత్య. లోతైన ఓవలాకారపు గాయం ఉద్దేశపూర్వకంగా కాల్చడాన్ని సూచిస్తుంది.
తీర్పు హత్య వైపు బలంగా మొగ్గు చూపుతుంది. రోడ్డు ప్రమాదంలో ఇలాంటి గాయాలు అసాధారణం. తుది తీర్పు: గాయాల ఆధారంగా ప్రవీణ్ కుమార్ పగడాల మరణం రోడ్డు ప్రమాదం కంటే హత్యకు ఎక్కువ సరిపోతుంది. రెండు వైపులా తలగాయాలు, బహుళ ముఖ ఎముకలు విరిగిపోవడం బహుళ దెబ్బలను సూచిస్తాయి. ఇది హత్యలో సాధారణం. మెడపై గాయాలు రోడ్డు ప్రమాదంలో అసాధారణం. హత్యలో నియంత్రణ లేదా గొంతు పిసకడాన్ని సూచిస్తాయి. చేతులపై గాయాలు రక్షణ గాయాలుగా కనిపిస్తాయి. క్లావికల్ ఎముక విరిగిపోవడం దాడిని సూచిస్తుంది. తొడపై లోతైన వేడిగాయం ఉద్దేశపూర్వకంగా కాల్చడాన్ని సూచిస్తుంది. ఇది హత్యలో సాధారణం. కొన్ని గాయాలు రాపిడిలు, తలగాయం రోడ్డు ప్రమాదంతో సరిపోతాయి. కానీ మెడగాయాలు, రక్షణ గాయాలు, లోతైన వేడి గాయం హత్యను బలంగా సూచిస్తాయి. మరింత ఫోరెన్సిక్ విశ్లేషణ, రెండవ పోస్ట్ మార్టం, సీన్ రిక్రియేషన్ అవసరం. కానీ గాయాల నమూనా హత్య వైపు మొగ్గు చూపుతుంది.
ఇది ఫైనల్ పోస్ట్ మార్టం ఉంది.
నా
ఇది analysis based on the PM report.
ఇందాకటి దాకా మీ పిఎం రిపోర్ట్ చూశాను, కంపారిజన్ ఆఫ్ the report నేను లాస్ట్ అంతా చెప్పి పంపిస్తాను. ఇప్పుడు ఐజీ గారు చాలా టెక్నాలజీని ఉపయోగించాం, ఫారెన్సిక్ సైన్స్ వాళ్ళ నిపుణుల్ని రప్పించాం. ఇలాగ పైకి ఎగిరి ఇలాగ వెళ్ళి ఇలా పడిపోగానే పై ఇలాగ అలాగ వెళ్ళలేదు బండి, స్పీడ్గా వచ్చిన బండి మళ్ళీ ఎనిమిది పడిపోయింది. అదే కదా ఆయన చెప్పింది. కామన్ సెన్స్ కూడా ఉన్నవాడు ఎవడో కూడా బండి ఇలా దూకుతున్న తర్వాత మనిషి కింద పడిపోతే బండి ఎదరికి వెళ్ళిపోద్ది. It's very very, దానికి ఫారెన్సిక్ ఎవడో అవసరం లేదు అని చెప్పాడు. నేను కూడా ఈ పోస్ట్ మార్టం వచ్చిన తర్వాత ఐఏకి, జీపీటీకి,
AI
ఏఐకి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి, జీపీటీకి, జెమినీకి, గూగుల్కి అన్నిటినీ తీసుకుని నా రిపోర్ట్ తయారు చేశాను.
Grok.
దాంట్లో ఇది హత్య అని చెప్తుంది. సార్ ఐజీ గారు మీరు కూడా తీసుకున్నారు కదా టెక్నాలజీని, మేము కూడా తీసుకున్నాం. మా టెక్నాలజీ హత్య అని చెప్తుంది, మీ టెక్నాలజీ యాక్సిడెంట్ అని చెప్తుంది. ఎందుకంటే మీరు సృష్టించిన నకిలీ ప్రవీణ్ కుమార్ ఫుటేజ్ ఉంది కదా, ఎక్కడా కూడా ప్రవీణ్ కుమార్ ముఖంతో దాన్ని ఎక్కడా ఇది ప్రవీణ్ కుమార్ ముఖం అని ఎక్కడా మీరు పోలీసులు నిరూపించలేకపోయారు. ఎక్కడ చెప్పారు కానీ ఎక్కడ నిరూపించలేదు.
మరి ఒక చోట మాస్క్ చూపించారు, గమనించండి అని.
చూశానండి, అది నేను నా దగ్గర ఉంది.
అదే వాళ్ళ కుటుంబ సభ్యులు చూడలేదండి ఆ మాస్క్ లేని పిక్చర్ క్యాప్చర్ చేశారు కదా.
నాకేం తెలుస్తుంది అని కుటుంబ సభ్యులు, కానీ అది చూసి అది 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 నేను చూశాను.
మరి వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయాలి కదా, బాడీ వెళ్ళంగానే వాళ్ళు
ఈయన హ్యాండిల్ పట్టుకోకుండా క్లచ్ని పట్టుకున్నాడు పెట్రోల్ బంక్ కొట్టేదాన్ని. దాంట్లో ఆ ముఖం ఖచ్చితంగా ప్రవీణ్ కుమార్ కాదని నేను నమ్ముతాను.
మీరు కాదు, కుటుంబ సభ్యులు చెప్పాలి కదా ఇతను కాదు అంటే డూప్ అని.
వాళ్ళు అది కాదని వాళ్ళని అడిగారు ఎవరన్నా? వాళ్ళు ఏదన్నా ఎప్పుడైనా బయటకు వచ్చారు అసలు ఇప్పుడు వరకు? వాళ్ళ భయాలు వాళ్ళ భయాలు వాళ్ళకు ఉంటాయి కదా సార్.
అంటే వాళ్ళు చెప్తేనే కదండి.
ఆల్రెడీ ఒక మనిషిని పోగొట్టుకున్నారు, ఇంకో ఇద్దరు పాపలు ఉన్నారు, వాళ్ళని చంపేస్తామని బెదిరింపులు ఉన్నాయి.
అంటే అలాంటివి బయటవి ఇప్పుడు సోషల్ మీడియాలో టీవీలో హర్ష కుమార్ హత్య చేశాడని సుగుణ కరుణాకర్ ఆరోపిస్తున్నాడు. దాని మీద మీరు పోలీస్ కేసు పెట్టారో లేదో తెలియదు మరి.
ఆ సుగుణాకర్ రావు అంటే ఎవడండి?
అంటే అది సోషల్ మీడియాలో టీవీలో కూడా వస్తుంటాయి కదా సోషల్ మీడియాలో.
సుగుణాకర్ రావు అంటే ఎవడు? ఎవరతను
ఆయన శివశక్తి అనేది
అంటే ఎమ్మెల్యే,
ఎమ్మెల్యేని కాదండి, ఆయన హైందవ సపోర్టర్ అంతే.
ఎంపీయా? అంటే ఏమన్నా పదవి ఉందా?
పదవి ఉందా అంటే సోషల్ మీడియా డైరెక్ట్ టీవీలోనే డిబేట్స్ అది కాదు సార్, మీరు ఎవరైనా క్వశ్చన్ చేసే ముందు టీవీలో డిబేట్స్లో కూడా వస్తున్నాయి కదండి.
అంటే ఏదైనా పార్టీలో కాదు సార్, అది కాదండి, ఏదైనా కాదు కాదు అది కాదు సార్, అది ఆయనకి ఏదైనా అది కాదండి, ఆయనకి ఏమన్నా పదవి ఉందా ఏ పార్టీలో అన్నా?
మరి అలాంటి సోషల్ మీడియాలో మీరు ఖండించి పోలీస్ కేసు పెట్టాలి కదా.
పోనీ ఏమన్నా సోషల్ వర్కరా? ఎవడో ఏదో క్వశ్చన్ గాడు బచ్చా నా కొడుకు.
మరి అలాంటి వాళ్ళు అన్బారసింగ్ పర్సన్ చెప్పినా మీరు కంప్లైంట్ పెట్టాలి.
అది కాదండి, అది మీరు పలానా ఓడు ఎమ్మెల్యే కంటెస్ట్ చేసాడండి.